Hi friends, cut work అనేది నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఈ టిప్స్ అనేది ఖచ్చితంగా పాటించాలి. దీనికోసం ఏంటంటే మనం ఫస్ట్ ఎలా అయితే బక్రం కట్ చేసుకొని ఐరన్ పెట్టి అంటించేసుకుంటామో అలా అతికిచ్చేసిన తర్వాత ఇక్కడ cut work అనేది కుట్టే ముందు మనం స్ట్రైట్గా రౌండ్ కుట్ అనేది ఒకసారి వేసేసుకోవాలి cut work పక్కనే. తర్వాత మనం cut work అనేది ఈ విధంగా కొంచెం మిషన్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ మనం cut work అయితే నీట్గా కుట్టేసుకోవాలి. కుట్టిన తర్వాత కొంచెం ఎడ్జెస్ అనేవి మరీ దగ్గరగా కాకుండా కొంచెం పావించు క్లాత్ ఉండేలాగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఒకే విధంగా మనం క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. మరీ దగ్గర కట్ చేసేసారంటే క్లాత్ అనేది విడిపోతుంది. మనం ఇంత కష్టపడి కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది అనమాట. అందుకనేసి cut work అనేది కుట్టిన తర్వాత చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. సో కంపల్సరీగా ఇలా క్లాత్ అయితే ఉండేలాగా చూసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం మొత్తం కూడా చక్కగా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కడైతే cut work అనేది తిరుగుతుందో అక్కడ మనం ఘాట్లు అనేది చివరి వరకు కూడా పెట్టేసుకోవాలి. ఖచ్చితంగా క్లాత్ అయితే ఉంచుకోండి, లేదు అంటే మాత్రం చెప్తున్నాను కదా, ఇంత కష్టపడింది మొత్తం పోతుందండి. క్లాత్ జస్ట్ విడిపోయిందంటే మనకి లుక్ అనేది పోతుంది. తర్వాత ఏంటంటే కుట్టేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా కుట్టు వేసుకున్నాం కదా రౌండ్ కుట్టు అనేది, అది ఇప్పేసుకొని ఇలా కట్స్ అయితే పెట్టేసుకొని మనం తిరిగేసేసుకోవాలన్నమాట cut work అనేది. అయితే cut work తిరిగేసిన తర్వాత మనం రెండు వేళ్ళతో కూడా జస్ట్ ఇలా రబ్ చేసామంటే cut work అనేది నీట్గా ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. సో చూసారు కదా, వేళ్ళతో మనం ఈ విధంగా cut work అంతా కూడా నీట్గా వచ్చే విధంగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం ఐరన్ చేసేసుకొని మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అనేది కుట్టుకోవచ్చు. నేనైతే ఈ మోడల్ అనేది కుట్టాను. అండ్ దీనికి పెట్టి కుట్టేటప్పుడు కూడా రౌండ్ కుట్టు వేసేసుకొని తర్వాత cut work అనేది చక్కగా ఇలా నీట్ ఫినిషింగ్తో వేసేసాను అనమాట. మరి మోడల్ ఎలా ఉంది అనేది కామెంట్ చేసేయండి.